నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
ఓం నమః శివాయ. గునుపూడి గ్రామంలో ఏం చేసిన శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి శివరాత్రి కళ్యాణ మహోత్సవంలో అత్యంత వైభవంగా ది ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సందర్భంగా భక్తులకు వేలాది సంఖ్యలో వచ్చి శ్రీ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. వీరందరికీ కూడా చలువ పందిర్లు వేసి చలువ పందిర్ల కింద నుంచి వాళ్ళకి ఎండ తగలకుండా ఉండుట ఉండకుండా ఉండి ఎండ తగలకుండా వారికి నాలుగు ఫోర్ నాలుగు క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనము, రెండు యాభై రూపాయల దర్శనం, వంద రూపాయల దర్శనం, రెండు వందల రూపాయల దర్శనం ఏర్పాటు చేయడం. ఈ క్యూ లైన్ అప్పుడు వెళ్ళి వారికి లోపల స్వామిని దర్శించుకుంటారు. వచ్చిన భక్తులందరికీ కూడా వాటర్ వాటర్ మజ్జిగ, పాలు కూడా సేవా సంస్థల ద్వారా వాళ్ళు దాతల ద్వారా సప్లై చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా అదేవిధంగా ఇరవై ఏడో తారీఖున రథోత్సవం రథోత్సవం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇరవై ఎనిమిదో తారీఖున తెప్పోత్సవం తెప్పోత్సవాన్ని కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆర్డీఓ గారు ఇరవై పది డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ మీటింగ్ జరిపి వారికి వివిధ డిపార్ట్మెంట్ల వారికి సూచనలు ఇచ్చి ఉన్నారు. ఆ సూచనల ప్రకారంగా ఎలక్ట్రికల్, రక్షణ శాఖ, మున్సిపాలిటీ అందరూ కూడా వారి వారి పరిశుభ్రత అన్ని కూడా వారి వారి సహకారాలతోటి అన్ని అత్యంత వైభవంగా ఈ సంవత్సరం అయితే గణనీయంగా జరుగుతున్నాయి. కావున భక్తులు వేలాది మంది సంఖ్యలో వచ్చి శ్రీ స్వామిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అంతేకాకుండా అన్నప్రసాదం కూడా భక్తులకి అన్నప్రసాదం నిత్యాన్నదానం నిత్యాన్నదానం కూడా సేకరించి శ్రీ స్వామివారి కృపలకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. రేపు మహాశివరాత్రి సందర్భంగా మన భీమవరం పట్టణంలో గునుపూడి గ్రామంలో ఉన్నటువంటి పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి గునుపూడి సోమేశ్వరాలయంలో అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా, ముఖ్యంగా భద్రతా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. కట్టుదిట్టమైన భద్రత, అదేవిధంగా భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు దేవస్థానాల అధికారుల యొక్క సమన్వయంతో కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ భక్తులకి పార్కింగ్ కూడా ప్లేసులు కొన్ని నిర్దేశించడం జరిగింది. అలాగే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ పాయింట్లు అన్ని కూడా ఇస్తూ కొంత హెవీ వెహికల్స్ కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేసి చేయడం కూడా జరిగింది. ఈరోజు ఉదయం మన పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం అస్మి గారు, అలాగే అడిషనల్ ఎస్పీ గారు భీమారావు గారు కూడా వచ్చి భద్రతా ఏర్పాట్లను అలాగే మనం ఇక్కడ తీసుకున్నటువంటి చర్యలను అన్నింటిని కూడా పరిశీలించి తగిన సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. మా భీమవరం డిఎస్పీ గారు జయసూర్య గారి ఆధ్వర్యంలో దాదాపుగా వంద మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు పొద్దున్న వచ్చేటువంటి శివభక్తులు అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఆ దేవుణ్ణి దర్శించుకునే విధంగా ఎక్కడా కూడా ఎటువంటి కంగారు కానీ తొందరపాటు కానీ లేకుండా క్యూ లైన్లో ప్రశాంతంగా చక్కటి దర్శనం జరిగే విధంగా చూసి ఎటువంటి దొంగతనాలు జరగకుండా, అలాగే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటారు.
చెట్లలోంచి ఆ లైటింగ్ ఎఫెక్ట్ ఎక్సలెంట్ ఉందిరా.
వాయిద్యంతో ఒకరు వీణ, ఒకరు వేణువు, నాట్యానికి పనులన్నీ శోభను చేకూర్చింది. ఇప్పుడు నృత్య గాన విన్యాసములతో శోభాయమానంగా కళకళలాడుతూ ఉంటుంది. నిరంతరం ఎంతో ఆహ్లాదాన్ని కలిగించేటువంటి.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.